ఇస్తా అని చెప్పి వారికి ముందుకు వచ్చింది కాబట్టి వారికి వేదిక ద్వారా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలా ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం అదృష్టం మనం ఎందుకంటే బీడీలు ఎంఈడీలు పెద్ద పెద్ద డిగ్రీలు చేసినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తా ఉంటారు అటువంటి పాఠశాలలో వాళ్ళు చదువుకోవడం అదృష్టంగా భావించాలి పేదరికం ఎప్పుడు దేనికి అడరదు ఇవాళ మీ తల్లిదండ్రులు ఏ విధంగా చదివించడానికి మిమ్మల్ని పోషించడానికి ఏ విధంగా ఇబ్బంది పడుతుండో ఆ ఇబ్బంది నుంచి వచ్చిన వాడు మీకు పండించండి నేను కూడా అదే ఇబ్బందులు నా కూడా పేదరిక కుటుంబమే మా తల్లిదండ్రులు కూడా మాకు భోజనం పెట్టడానికి చదివించడానికి మమ్మల్ని పోషించడానికి అనేక ఇబ్బందులు పడ్డ విషయం నాకు గుర్తొచ్చి మీ దగ్గర నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి మీలాగా కష్టపడ్డ వ్యక్తిని కాబట్టి మీలాగా పేదరిక నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి వాళ్ళ పేదల బాధ అనేది పేదల పేద విద్యార్థుల కష్టాలనేది తెలుసుకోవటే ఈరోజు ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది నేను కూడా కాపువాడలో పుట్టినా కనీసం తిండికి లేకుండా పరిస్థితి ఉదయం లేచి శాఖ పోవడం తర్వాత దేవుడికి పోయి దేవుని మొక్కోవడం తర్వాత శిశుమదిరి పాఠశాలకు పోవడం కనీసం తిండి ఉంటదా లేదన్న పరిస్థితి ఎందుకంటే మన నాన్నగారు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడు మా అమ్మగారు కూడా ప్రైవేట్ స్కూల్లో పనిచేసి కష్టపడి చాలి వాళ్ళందరూ కూడా కాబట్టి ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చా కూడా మా తల్లిదండ్రులు ఎప్పుడు మేము బాధపడలేదు ఇవాళ మీరు ఎట్లా కష్టపడి చదువుతున్నారో అప్పుడు మేము కూడా అదే స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి ఇవాళ పేద విద్యార్థుల ఇబ్బందులు తెలుసు కష్టాలు తెలుసు కాబట్టి ఇవాళ టెన్త్ క్లాస్ చాలా ముఖ్యం ఉదయం నుంచి ఉదయం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి సాయంత్రం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి మనం పాఠశాలకు ఆటోలు పోలేని పరిస్థితి గ్రామాల్లో ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేని పరిస్థితి కాబట్టి ఉదయం క్లాసులకు వెళ్ళాలంటే లేట్ అయిపోతాం క్లాస్ మిస్ అయితే ఈవినింగ్ ఇంటికి రావాలంటే చీకటి చాలా ఇబ్బంది వస్తుంది డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి కాబట్టి ఇలా ఎట్టి బస్లో ఈ విద్యార్థులను రాకపోవాలన్న ఉద్దేశంతో ఈ సైకిల్ అందించాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఒక సంకల్పం తీసుకుని ఈరోజు సైకిళ్లను అందించే ప్రయత్నం మనం చేస్తా ఉన్నవాళ్ళ దీని ద్వారా వచ్చే సంవత్సరం ఇంకా అడ్మిషన్స్ పెరిగే అవకాశం ఉంటుంది అడ్మిషన్స్ పాఠశాల ప్రభుత్వ పాఠశాల అడ్మిషన్స్ పెంచాలన్న ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇలా ఫలితాల విషయానికి వస్తే గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు గతంలో ఉత్తమ ఫలితాలు ప్రభుత్వ పాఠశాల ద్వారా మాత్రమే వచ్చినాయి మనం ఎక్కడ ప్రభుత్వ పాఠశాల ఒకటి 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 రెండు రెండు మూడు మూడు ర్యాంకుల కోసం పనిచేసే పాఠశాలలు ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల కాదు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల చదువు సమాజానికి అందించాలే దేశానికి ఉపయోగపడాలని చెప్పి ఒక లక్ష్యంతో ఒక ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం ఇలా మన వేదిక మనకు ఉన్న ఇవాళ మన గౌరవ కలెక్టర్ గారు ఇలా ఒడిస్సా నుంచి వచ్చి వారు అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాబ్ చేస్తూ కష్టపడి సివిల్స్ ప్రిపేర్ అయ్యి వాళ్ళ కలెక్టర్ గా వచ్చినట్టే నిజంగా ప్రజల యొక్క మనస్సు మనస్తత్వాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళ కరీంనగర్ జిల్లాను అన్నింటిలో ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారే నేటి ఈ బాలికలు బాలలందరూ కూడా ఒక రోల్ మోడల్ కలెక్టర్ గారు చెప్పడమే కాదు ఆచరణలో చేసి చూపిస్తున్న గొప్ప అధికారి గౌడ కలెక్టర్ గారు అదేవిధంగా సిపి గారు ఇవాళ ఇలా బీహార్ నుంచి వచ్చి అనేక అనేక ఎదుర్కొని మెకానికల్ గారు చేసి తప్పకుండా నేను కూడా కష్టపడి పనిచేయాలి అని చెప్పి సమాజాన్ని సేవ చేయాలని చెప్పి ఇవాళ ఐపీఎస్ఈ సెలెక్ట్ అయ్యి వాళ్ళ సిపిగా మనకు వచ్చారు వారు కష్టపడి ఒక క్రమశిక్షణ గల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇవాళ సిపి గారు ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కూడా ఆర్మీ అధికారి కాబట్టి ఈ దేశం పట్ల సమాజం పట్ల ఒక అంకిత భావంతో పనిచేసినటువంటి అధికారి అటువంటి కుటుంబంలో అధికారి కాబట్టి వీళ్ళందరూ మనకు రోల్ మోడల్ మనం అంబేద్కర్ చూలే వివేకానందని చూలే సర్దార్ పటేల్ చూలే అటల్ బిహారీ వాజ్పేయిని మాత్రమే చూస్తాం మనం కానీ వీళ్ళందరూ అటల్ బిహారీ వాజ్పేయి గానీ అంబేద్కర్ గానీ గాంధీ మహాత్ముడు గానీ వీళ్ళు కూడా పేదరికంలో అనేక వరుదలు నేర్కొని ఇవాళ మనకు స్పూర్తి పదార్థాలుగా మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళ అంబేద్కర్ గారి చరిత్ర తెలుసు సమాజం చిన్న చూపు చూసినప్పుడు కూడా అంటరాను చూసినప్పుడు కూడా ఇలాంటి వసతులు లేని పరిస్థితుల్లో ఇలాంటి సౌకర్యాలు లేని పరిస్థితుల్లో సమాజం చీదలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో ఎక్కడ వెనుక చేయకుండా ఇవాళ మనందరికీ స్పూర్తి పదాతగా ఒక ఆదర్శ మూర్తిగా నిలిచిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ మీ అందరికీ సమస్యలు తీర్చడానికి ఆ అంబేద్కర్ స్పూర్తిగా తీసుకుని పాలిస్తున్న మోడీ గారు మీకున్నారు ఇలా నేటి విద్యార్థులు సమస్యలు తీర్చడానికి మీకు ఎలాంటి కష్టాలు లేకుండా మీ అందరినీ చూసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కానీ మా కాలంలో నరేంద్ర మోడీ గారు లేరు మాకు అందుకే ఇబ్బందులు పడ్డం మీ ఇబ్బందులు తీర్చడం మాత్రం నరేంద్ర మోడీ గారు ఉన్నారు విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వయసు వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇలా గత ప్రభుత్వాలు వాళ్ళ కేవలం విద్యకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ల్యాక్స్ మాత్రమే అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇవాళ విద్య కేటాయిస్తే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవాళ విద్య కేటాయించి విద్య పట్ల ఏ విధంగా శ్రద్ద వహిస్తుందో ఇవాళ కేంద్రీయ విద్యాలయాలు గాని సైనిక స్కూల్స్ గాని నవోదయ పాఠశాల గాని ఏకలవ్య పాఠశాల గాని అన్ని సౌకర్యాలతో ఒక మంచి విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా వాటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది ఇలా విద్యను అభ్యసించడం స్థానిక భాష ద్వారా విద్యను అందించడం పాఠశాల నిర్వహణ అంతా కూడా రాష్ట ప్రభుత్వాల పరిధిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ జాతీయ విద్యా విధానం విషయంలో చట్టాన్ని తీసుకొచ్చి ఇలా ప్రజల్లో పడ్డ విద్యార్థుల ఒకటి అంకిత భావంతో పనిచేసిన మంచి ఆలోచన కల్పించాలని ఉద్దేశంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అందుకే వీరి విద్యార్థులందరూ కూడా ఇవాళ సైకిల్ ఇవ్వడం ముఖ్యం కాదు ఈ సైకిల్ దేనికోసం ఇస్తున్నామంటే మీరు కష్టపడి చదువుతారు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు దలుచుకుంటే ఏ విధంగా ర్యాంక్స్ వస్తాయి ఏ విధంగా ఉత్తీర్ణ శాతం పెరుగుతుందని చెప్పి ఒక లక్ష్యంతో పనిచేయాలని చెప్పి ఉద్దేశంతో మాత్రమే వాళ్ళ సైకిల్ ఇస్తున్నాం మీరు కష్టపడి వాళ్ళ టెన్త్ ఇంటర్ డిగ్రీ అనేది చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితులు అంటే కూడా అటువంటి పరిస్థితులు దగ్గర కష్టపడి పనిచేయాలి చదివాళ్ళు కూడా మీరు కష్టపడి తల దించుకొని మీ పుస్తకాలు చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సగర్వంగా తిరిగేటువంటి పరిస్థితి మీకు వస్తుంది దాన్ని మనం గుర్తుంచుకోవాలి వచ్చే భారతం వచ్చే భారత భవిష్యత్ అంతా కూడా ఈ బాలలేదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి కానీ ఇటువంటి పరిస్థితుల్లో అందరం కూడా దీని ఈ కార్యక్రమాన్ని ఇత్తంతో ఆపం ఇది మోడీ గిఫ్ట్ ఏంటిది మోడీ గిఫ్ట్ నెక్స్ట్ అతి త్వరలోనే మోడీ కిట్స్ కూడా ఇవ్వబోతున్నారు అందరూ కూడా ఎల్కేజీ నుంచి ఎల్కేజీ నుంచి సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మోడీ కిట్స్ బ్యాగు మంచి బ్యాగు దాంతోపాటు నోట్బుక్స్ పెన్సిల్స్ ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా అతి త్వరలోనే ఈ సైకిల్ కార్యక్రమం తర్వాత ఎన్ని వేల మంది అయితే అన్ని వేల మంది ఎన్ని లక్షల మంది అయితే అన్ని లక్షల మంది కరీంనగర్ పార్లమెంట్ కాన్సెన్సీలో లో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మోడీ కిడ్స్ ఇవ్వడం కూడా మేము ప్లాన్ చేస్తున్నాం ఎంత వీలైతే అంత తొందరగా కూడా అవి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో ఇప్పటికే ఎక్కడ సమస్యలు వచ్చినా నా వంతు సహకారం అందిస్తున్నాం పాఠశాలకు కనీస సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతోని మనం ముందుగా ప్రయత్నం చేస్తున్నాం ఇటువంటి పరిస్థితుల్లో ఇలా ప్రభుత్వ పాఠశాలలో చూస్తున్న విద్యార్థులందరూ కూడా దేనికి వెంగడుగు ఉండకుండా వాళ్ళ భవిష్యత్తులో ఎస్ నేను ప్రభుత్వ పాఠశాలలో వచ్చినటువంటి ర్యాంకు పొందినటువంటి క్రమశిక్షణ గల విద్యార్థిని విద్యార్థిని అని చెప్పి గల్లా ఎగిరేసుకుని తిరిగే పరిస్థితిని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇలా మీ తల్లిదండ్రులు అనేక ఆశలతో చదివిస్తున్నారు ఇంట్లో ఈ ఇబ్బంది కూడా తిండికి లేకున్నా కూడా కూలీనాలు చేసుకుని ప్రైవేట్ పాఠశాలలో చదివించే స్తోమత లేకున్నప్పటికీ ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు నా తల్ నా పిల్లలు ఒక కలెక్టర్ కావాలి ఒక డాక్టర్ కావాలి ఒక ఇంజనీర్ కావాలి లేకుంటే సమాజానికి ఉపయోగపడే చదువు కావాలి భవిష్యత్ మనకి పెంచి పోషించే స్థాయికి రావాలని చెప్పి ఎన్నో ఆశలతోని మీ తల్లిదండ్రులు ఇలా కలగారు మీరు దాన్ని దృష్టిలో ఉంచుకోవాలి మనం చదువుతున్నప్పుడు మన పేరెంట్స్ మనకు రావాలి అరే మా నాన్నకు బట్టలు లేవు మా నాన్న కూలి పని చేస్తాడు మా నాన్న లేబర్ పని చేస్తాడు మా నాన్న పొలం పని చేస్తాడు మా నాన్న ఆటో నడుపుతాడు మా నాన్న రిక్షా నడుపుతాడు మా ఇంట్లో తిండికి కష్టం ఉంది కానీ ఏ రోజు కూడా మా నాన్న వచ్చి నీకు తిండి కష్టమైన బిడ్డ నీకు తిండి పడ్డానికి కష్టమైతుంది నిన్ను సాదుకోవడం కష్టమైతుంది అని చెప్పి ఏ రోజు మన నాన్న వచ్చి మన అమ్మ వచ్చి గారు చెప్పారు ఆ విషయాన్ని ఒక్కసారి మనం తీసుకొచ్చుకోవాలి మనం చదివేటప్పుడు ఎస్ మా నాన్న ఇంతకటి మా నాన్న మా అమ్మ ఇంత కష్టపడి చదివిస్తున్నారు వారి తెలివైనగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఎన్ని కష్టాలు పడుతున్నారో మాకు చూపడతలేరు ఇలా మనం కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం అన్న వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి వాళ్ళ కళను తీర్చడానికి మనం ఒక సంకల్పం తీసుకుని ముందుకు పో ప్రయత్నం చేస్తే అందరికంటే సంతోషపడేది మన తల్లిదండ్రులే దాన్ని దృష్టించుకోవాలి ప్రతిసారి మళ్ళీ చెప్తున్నాను నేను యాత్ర చేసేటప్పుడు పేదల కష్టాల తెలుసుకున్నాను ఇవాళ నేను వాస్తవానికి పార్లమెంట్ సభ్యునిగా గెలిచినా అంటే నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్స్ యాభై శాతం ఓట్లన్నీ కూడా ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ తో నాకు ఓట్లు వేయించారు నాకు ఎన్నికల తర్వాత ఒక అధికారి వచ్చి కలిసి నాకు అధికారి ఎన్నికల తర్వాత వచ్చి అన్నకు చిన్న సంఘటన జరిగిందని అన్నారు ఏంటిదని నేను అన్నాను పోలింగ్ ఈవినింగ్ త్రీ టు ఫైవ్ అందరు కూడా అన్ని పనులు చేసుకుని వచ్చి ఓటింగ్కి వస్తారు ఆ అధికారి వచ్చి నాకు ఏం చెప్పిందంటే ఒక ఎనభై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ ముస్లం వచ్చింది ఆ ముస్లం వచ్చి ఓట్ వచ్చింది అప్పుడే కరెక్ట్ పోయింది ఆమెకు కనబడతలేదు వచ్చి నా పువ్వు గుర్తు కనబడతలేదు ఏందయ్యా అన్నదట నా పువ్వు గుర్తు కనబడతలేదు ఏందయ్యా అని చెప్పి ఆ ఎన్నికల అధికారిని అడిగితే ఆ ఎన్నికల అధికారి పోయి చూపెట్టక ఆమె ఓటేసి బయటకు వచ్చిందట అది చాలా మంది క్యూలో వస్తున్నారు ఈయనకు ఆ అమ్మ నుంచి డెబ్బై ఏళ్ళ ముస్లమ్మ నుంచి అట్లా ఆన్సర్ వస్తుంది అధికారి అనుకోలే అమ్మ నువ్వు వచ్చినావు కదా ఇంత మంది ముందట నువ్వు పువ్వు గుర్తు చెప్తున్నావు కదా నువ్వు పువ్వు గుర్తుకు ఎందుకు ఓటు వేస్తావు అనేదట అప్పుడు అమ్మ చెప్పిందట నేను ఓటేయడానికి వచ్చినప్పుడు నా ఇంట్లో నా మనవరాలు ఒట్టేసి పంపింది బండి సంజయ్కి ఓటేయమని చెప్పన్నారట ఈ అధికారులు అనుకున్నాడట అరే డెబ్బై ఏళ్ళ ముసలమ్మ డెబ్బై ఏళ్ళ ముసలమ్మ వాళ్ళ మనవరాలు ఏదో డిగ్రీ పీజీ చేస్తుంది కావచ్చు అని చెప్పి ఇన్ని మనవరాలు ఏం చేస్తుందమ్మా అంటే మూడవ తరగతి చదువుతుంది అన్నదట మూడవ తరగతి చదివేటప్పుడు అమ్మాయి కూడా వాళ్ళ బండి సంజయ్ సంజయ్ అన్నారు సంజయనకు ఓటేయమని చెప్పి వాళ్ళ డెబ్బైళ్ళ అమ్మమ్మని పంపిందంటే ఆ పిల్లల మనసు గెలవడం నిజంగా అదృష్టంగా భావిస్తుంది నేను ఒక ఫంక్షన్ పోయా నేను ఒక ఫంక్షన్ పోతే ఒక అమ్మ వచ్చి నా నా తరపు ఉరికేస్తా ఉన్నది నేను బిజ్జంగి పోతే నా వైపు ఉరికేస్తా ఉన్నది నువ్వు సార్ నువ్వు ఆగు సార్ అంటున్నది అరే అడ్డుకుంటాదా ఏందని నేను అనుకున్నా ఏందమ్మా అంటే ఒక్క ఐదు నిమిషాలు వేడి చేస్తారు మా పాప వస్తుంది సార్ అంటే ఆ దూరం నుంచి వాళ్ళ నాన్నగారు ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఒక పాపని ఎత్తుకొని వస్తున్నాడు ఎత్తుకొని వస్తుంటే ఏంది అంటే నీతో సెల్ఫీ దిగాలి సార్ అన్నారు సరే అని చెప్పి సెల్ఫీ దిగిన ఎందుకు దిగుతున్నావు మా సెల్ఫీ అంటే సార్ ఈ సెల్ఫీ కథ పక్క పోయింది సార్ నేను ఈ పార్టీ పేరు ఎందుకని ఇది పొలిటికల్ స్టేజ్ కాదు నేను ఫలానా పార్టీకి సంబంధించిన ఎంపీటీ సార్ నేను నేను బీజేపీ కాదు సార్ ఫలానా పార్టీకి సంబంధించిన ఎంపీటీ సార్ ఈ పాపకు హార్ట్ లో హోల్ వచ్చింది సార్ హార్ట్ లో హోల్ వస్తే నేను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన ఎన్నికల పోలింగ్ కంటే టూ డేస్ ముందు మా పాపకు సర్జరీ ఉండే మా ఊరు సర్పంచ్ నాకు ఫోన్ చేసిండు నేను ఎంపీటీసీని మా ఊరు సర్పంచ్ నాకు ఫోన్ చేసి ఏమై ఎంపీటీసీ సాబ్ ఎల్లుండే పోలింగ్ నువ్వు వచ్చి వస్తావా రావా అని నాకు ఫోన్ లో మాట్లాడితే నేను మా పాప బెడ్ పక్కనే ఉన్నా నేను రాలేను ఈ సర్పంచ్ సాబ్ నువ్వే చూసుకో మా పాపకు హార్ట్ ఓట్లో ఉంది సర్జరీ ఉంది అందుకే రాలేకపోతున్నా నువ్వే చూసుకొని ఫోన్ కడిగేసా సార్ చేసాక ఈ బెడ్ మీద ఉన్న ఐదవ తర చదువుతున్న అమ్మాయి తెలుసా తెలుసానా లేదు రానా నువ్వు పోయి బండి సంజయనకు ఓటేసి ఓటేసస్తే నేను సర్జరీ చేసుకుంటా లేకుండా మాత్రం సర్జరీ చేసుకోవడం చెప్పి ఈ ఐదవ తర చదువుతున్న బెడ్ మీద ఉన్న అమ్మాయి చెప్పడం వల్ల అమ్మాయి ఆయన చోటేసిపోయాడు అంటే ఇవన్నీ కూడా నేను ఏదో రాజకీయంగా ఎంపీకి గెలిచిన ఎంపీకి గెలవాలని ఆలోచన కాదు ఇవన్నీ కూడా మాకు ఏం ఆలోచన వస్తాయి అంటే మా లాంటి అందరు కూడా అరే ఇంత పిల్లలందరూ కూడా మన మీద ఇంత ప్రేమ అభిమానంతో మనల్ని ప్రోత్సహిస్తారు కాబట్టి వాళ్ళకు ఏం చేయాలి మనం ఏం చేస్తే ఇలా మనం తృప్తి పడతాం వాళ్ళు తృప్తి పడతారు అంతే తప్ప ఫోటోల కోసము మీడియా కోసము సోషల్ మీడియాలో పబ్లిసిటీ కోసం ఇది చేస్తారు ఈ పబ్లిసిటీ కోసం చేస్తే ఏదో ఐదు వందల సైకిల్లో వెయ్యి సైకిల్లో ఏదో సైకిల్ ఇస్తే వాళ్ళం కానీ ఎవరు అవసరం ప్రతి ఒక్కరు కూడా ఇలా సేవ చేసి మనం గెలిపించారు కాబట్టి ఒక మంచి ఆలోచన గెలిపించారు కాబట్టి మీరు గెలిపించిన పార్లమెంట్ సభ్యునిగా మీరు గెలిచిన తర్వాత మీరు కష్టపడి కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించింది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు నాకు కేంద్ర మంత్రి బాధ్యతలు ఇచ్చింది కాబట్టి తప్పకుండా మీ అందరి గెలిచి ఈ బాధ్యత వచ్చింది కాబట్టి ఈ సమాజానికి సేవ చేయాలి నన్ను గెలిపించిన పార్లమెంట్ ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సేవ అయ్యాలని చెప్పి ఆలోచనతో మాత్రమే ఈ సైకిల్ కార్యక్రమాన్ని చేపట్టడం తప్ప ఇలా వేరే ఉద్దేశం లేదు వేరే ఆలోచన లేదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి కాబట్టి దయచేసి ఈ ను మీకు ఇచ్చేంత మాత్రం వెంటనే ఇదేదో గొప్ప సేవ అనుకుంటలేను తప్పకుండా ఇంకా ఇటువంటి అధికారులు సేపు ఇటువంటి అధికారులకు మంచి ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళ ఆలోచన మేరకు కష్టపడి ఇలా ముందుగే ప్రయత్నం చేస్తా రాజకీయాలకు అతీతంగా ఈ కరీంనగర్ పార్లమెంటును అభివృద్ది చేయడమే లక్ష్యంగా ఈ రోజు నేను ముందు పోతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోలే అనేక నిధులు తీసుకొస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇంతకుముందు సిపిఆర్ చెప్పినప్పుడు చెప్పినట్టు ఈ సైకిల్ తీసుకోవడం ముఖ్యంగా సైకిల్ మళ్ళీ నేను సైకిల్ మీకే సైకిల్ సైకిల్ మళ్ళీ తీసుకునే అవసరం లేదు కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పుడు రైట్ సైడ్ అవ్వడం రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మీ ఇంట్లో చిన్నపిల్లలకు సైకిల్ ఇవ్వకుండా జాగ్రత్తగా ఇవన్నీ కూడా మీరు దయచేసి జాగ్రత్తగా ఉండాలి సైకిల్ ఇస్తామని చెప్పి రఫ్ గా పోవడం ఈ సైకిల్ ఎందుకు ఇష్టం రా అని చెప్పి మాకు ఆలోచన రావద్దు అబ్బా ఇంకా మా తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కూడా సైకిల్ ఇవ్వాలని చెప్పి ఆలోచన మాకు రావాలంటే మీరు క్రమశిక్షణతో జాగ్రత్తతో మీ సైకిల్ కాపాడుకుని మీ ప్రాణాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని మీరు దయచేసి గుర్తించాలి రేపు మళ్ళీ నేను ఏం చేయాలి ఈ సైకిల్ తో మంచి పేరు వస్తే నెక్స్ట్ నైన్త్ స్టూడెంట్స్ కు మళ్ళీ టెన్త్ కోసం వస్తాం వాళ్ళు కూడా సైకిల్స్ ఇస్తాం నేను పార్లమెంటు సభ్యునిగా ఉన్న రోజులు తప్పకుండా ప్రతి సంవత్సరం సైకిల్స్ పక్కా ఇస్తా అందుకే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదవండి మీకు కిట్స్ ఇస్తాం మీకు సైకిల్స్ ఇస్తాం పక్కా సైకిల్ ఇస్తాం నైన్త్ నైన్త్ వాళ్ళు టెన్త్ కస్తా వాళ్ళకి సైకిల్స్ ఇస్తాం ఎయిత్ వాళ్ళు టెన్త్ కస్తా కూడా సైకిల్స్ ఇస్తాం తప్పకుండా మీ అందరికీ సైకిల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం చిన్న సూచన ఏంటంటే ఈ సైకిల్స్ మనం ఎప్పుడు కారు కొన్నా ఏరుగున్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత కొంచెం ఆ టైర్ స్క్రూ గానీ ఇవన్నీ కూడా నట్స్ లూజ్ అవుతాయి మీ అందరికి నేను చెప్పేది అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎందుకంటే కంపెనీ అని ప్రత్యేకంగా వచ్చి నాకు చెప్పే వాటి మీకు చెప్తున్నాను ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత మీ అమ్మా చెప్పి ఈ సైకిల్ ను మళ్ళోసారి ఆ టైర్ ని స్క్రూస్ అని చేయించే ప్రయత్నం చేయాలి టైర్లు ఊడిపోవడమో అవి అవుతాయి కాబట్టి మళ్ళీ ఎవరు వచ్చి అరే టైర్ ఊడిపోతున్నాయి స్క్రూస్ లూజ్ అయినా కర్రుద్ది దాని ట్వంటీ డేస్ తర్వాత మళ్ళొక్కసారి సైకిల్ స్టోర్ తీసుకుపోయి వాటిని అన్నింటి మళ్ళీ ఒకసారి స్పీడ్ చేయించుకునే ప్రయత్నం చేయాలి కొత్త సైకిల్ కాబట్టి ఇవాళ మళ్ళోసారి వెరలించుకునే ప్రయత్నం చేయాలి అదొకటి డైస్ గమనించండి మీరు వెళ్లేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మీ సైకిల్ ను ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి మంచి ఆలోచనతో ముందుకోండి మీ భవిష్యత్తును కాపాడుకోండి ఒక మీ చదువుకున్న చదువు సమాజానికి దేశానికి ఉపయోగపడే విధంగా మీరు కష్టపడి ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నిన్ను నూరేళ్లు ఆయురు ఆరోగ్యాలు ఉన్నాయని చెప్పి మీ తల్లిదండ్రులు కళలను కట్టినటువంటి కళలను మీరు సాకారం చేయాలని చెప్పి భావి భవిష్యత్తు మీది బాగుండాలని చెప్పి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఆ అమ్మవారి మీకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మీ అందరికీ మీ అందరికీ అభినందన తెలియస్తూ తప్పకుండా మీ సేవలో ఇంకా ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై ఎవరు ఎవరు కొన్ని అసలు బండి సంజయ్ అన్న ఒక ధైర్యం ఒక భద్రత నిజంగా అన్న ఇంత ఇంతమంది పిల్లలు బండి సంజయ్ అన్న జన్మదినం ఎల్లుండి నాన్న పదకొండు నాడు నిజంగా ఇటువంటి మంచి మనుషులు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి నిండుగా ఉండి ఆ అమ్మవారి కృపతోటి ఇంకా కూడా సామాజిక సేవలో ముందుకు వెళ్దామని చెప్పేసి అందరం ఒకసారి సంజయ్ అన్నకు బర్త్డే విషయం చెప్దామా హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న అన్న మా పిల్లల మంచి అంటే చిరు మనసుల ప్రేమతోటి మీకు అందించేటువంటి బర్త్డే విషెస్ నిజంగా మీకు వందేళ్లు ఆయుర వస్తుంది అట్లాగే ఆ ముగ్గురు అమ్మలు కూడా మీద అత్యంత ప్రేమను చూపిస్తున్నారు ఎందుకంటే ఇప్పుడే మన ప్రభుత్వ సార్ చెప్పారు వర్షం బాగా వచ్చేటట్టున్నది తొందరగా క్లోజ్ చేసేయండి సంజయ్ అన్న మాట్లాడే లోపలనే అన్ని మేఘాలు పోయినాయి అంటే అమ్మవారు మేమేంటే ఉన్నారు పిల్లలకు ఏది కావాలో మీకు తెలుసు అమ్మవారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీకు అమ్మవారు వెంట ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని చెప్తూ సూచనలు అంటే పిల్లలు అర్బన్ స్కూల్ పిల్లలు లోకల్ స్కూల్ పిల్లలు ఇద్దరిద్దరుగా జంటగా ఉండి మీ టీచర్ సాయం మీ మీ ఎక్కడైతే స్టాల్స్ ఏర్పాటు చేసినామో అక్కడికి వెళ్ళండి సంజయ్ అన్న వస్తారు మీ దగ్గరికి కలెక్టర్ గారు వస్తారు గౌరవ అతిథులు అందరు కూడా వస్తారు జెండా ఊపుతారు మిగతా వాళ్ళందరూ ఇక్కడ కూర్చోండి నాన్న మిగతా వాళ్ళందరూ ఇక్కడ కూర్చోండి ఒక్కొక్క స్కూల్ ను పంపుదాం ఓకే అందరు కూర్చోండి ఏ చిన్న ఎవరు అక్కడికి వెళ్ళకండి ఎవరు అక్కడికి వెళ్ళకండి టీచర్స్ దయచేసి టీచర్స్ దయచేసి పిల్లల్ని అక్కడే కూర్చోబెట్టండి ఒక్కొక్క స్కూల్ ను పంపుదాం అని చెప్పేసి ఇప్పుడే సూచనలు వచ్చాయి పెద్దల నుండి కాబట్టి ఒక్కొక్క స్కూల్ ను పంచుదాము అందరు ఒకే దగ్గరికి వద్దు అందరు కూర్చోండి ఒక్కొక్క స్కూల్ ను పంపుదాం మన గౌరవ మంత్రివర్యులు ఉంటారు అధికారులు ఉంటారు ఇబ్బంది లేదు మీకు ఒక్కొక్క స్కూల్ని అక్కడికి పంపుదాం దయచేసి అందరూ ఒక్కసారి కూర్చోండి అక్కడ కూర్చోండి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కూర్చోండి టీచర్ సహకరించాల్సిందిగా కోరుతూ ఓకే చిన్న ఒక్కొక్క స్కూల్ అందరూ వెళ్ళొద్దు అక్కడ వాలంటీర్స్ దయచేసి అనౌన్స్ చేసిన స్కూల్ వాళ్ళ పిల్లల్ని మాత్రమే చేయండి అందరు ఇక్కడే కూర్చుంటారు పిల్లలందరూ స్కూల్ అనౌన్స్ చేస్తాం మొట్టమొదటి మిత్రులందరికీ స్వాగతం సుస్వాగతం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉద్దేశించి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడతారు దానికైనా ముందు వేదిక వాళ్ళని పరిచయం చేస్తాను ఇటు పక్కన ఉన్న వారు పొలను సంతోష్ రెడ్డి హన్మకొండ జిల్లా అధ్యక్షులు అదేవిధంగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్ర సంజయ్ రెడ్డి గారు మాజీ మేయర్ సునీల్ రావు గారు మాజీ డిప్యూటీ మేయర్ మాజీ మేయర్ డి శంకర్